గుంటూరులో వీధి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. రోడ్డుపై కనిపించిన వారిపై ఎగబడుతూ కరుస్తున్నాయి. స్వర్ణభారతి నగర్లో ఆదివారం వీధి కుక్కల దాడిలో 4 ఏళ్ల బాలుడు మృతి చెందడంతో కార్పొరేషన్ అధికారులు అప్రమత్తమయ్యారు. శునకాల కట్టడికి తీసుకుంటున్న చర్యలపై నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులతో మా ప్రతినిధి చంద్రశేఖర్ ముఖాముఖి.
గుంటూరు నగరంలో వీధి కుక్కల దాడిలో బాలుడు మృతి చెందినటువంటి ఘటన అయితే తీవ్ర విషాదాన్ని నింపింది. నగరంలో ఈ కుక్కలు నియంత్రించాలనేటువంటి డిమాండ్ అయితే ప్రజల నుంచి వ్యక్తమవుతుంది. అదే సమయంలో అధికారులు కూడా కొన్ని సాంకేతికంగా కావచ్చు, లేకపోతే చట్టపరంగా కావచ్చు, కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వీటిపై మాట్లాడేందుకు మనతో పాటు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు గారు ఉన్నారు. సార్, ఎట్లా నిన్న బాలుడు చనిపోయాడు కుక్కల దాడిలో, ఎలా ఆ కుటుంబానికి ఎలా కార్పొరేషన్ తరపున లేకపోతే ప్రభుత్వం తరపున కానీ ఎలా భరోసా ఇవ్వబోతున్నారు, ఎలా అండగా నిలబడబోతున్నారు?
స్వర్ణభారతి నగర్లో ఐద్వా కాలనీ అని ఉంది. అక్కడ ఒక 4 సంవత్సరాల చిన్న బాలుడు మరి ఆ చర్చి దగ్గర ఆడుకుంటున్న టైంలో ఒక వేదికకు వచ్చి అటాక్ చేసింది. బలమైనటువంటి గాయం తగలటంతో హాస్పిటల్ తీసుకొచ్చేటప్పటికే చనిపోయారు. వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా పూర్ ఫ్యామిలీ, ఆటో డ్రైవర్ వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అమ్మగారేమో కూలి పని చేసుకుంటుంది. సో నిన్న మా దృష్టికి హాస్పిటల్కి రాగానే ఇమ్మీడియట్గా వాళ్ళని కలవటము, వాళ్ళతోటి మాట్లాడటం జరిగింది. తర్వాత ఇదే విషయాన్ని ఉన్నతాధికారులకు, తర్వాత గౌరవ మున్సిపల్ మినిస్టర్ గారికి, అలానే కలెక్టర్ గారికి వీళ్ళందరూ కూడా నివేదించడం జరిగింది. మరి ఉన్నతాధికారులు, గౌరవ మున్సిపల్ మినిస్టర్ గారు వీళ్ళ యొక్క ఆదేశాల మేరకు వారికి ప్రభుత్వ పరంగా కొంత భరోసా ఇవ్వాలి, ఫైనాన్షియల్గా ఆర్థికంగా వాళ్ళకి ఆదుకోవాలనే ఉద్దేశంతో ఒక నిర్ణయం చేయటం జరిగింది. ఈలోపు ప్రభుత్వం పరంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా ఉంది ఇది ఇష్యూ. ఎట్లయినా జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వీళ్ళందరి దృష్టిలో కూడా పెట్టాము. సో ఇప్పుడు ఆర్థిక పరంగా వాళ్ళకి కొంత వెసులుబాటు ఇచ్చేదానికి మధ్యాహ్నంలోపు నిర్ణయం తీసుకొని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటం జరుగుతుంది.
కుక్కలు పట్టుకోవడంలో నగరపాలక సంస్థ యంత్రాంగం కొంత ఉదాసీనంగా ఉందనేది ప్రజల నుంచి వస్తున్న విమర్శ. ఏంటి అందులో ఉన్నటువంటి మనకున్నటువంటి ఇబ్బందులు ఏమిటి అసలు?
దాదాపు 31,400 వరకు మనకి కుక్కలు ఉన్నాయి. కుక్కలు ఉన్నట్లుగా మనము యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ని సెన్సెస్ తీసుకున్నాం. దీనిలో ఆల్మోస్ట్ 4,500 వరకు మనము కుక్కలకి మరి యానిమల్ బర్త్ కంట్రోల్ యాక్టివిటీస్ కూడా ఆపరేషన్స్, స్టెరిలైజేషన్ చేయటం జరిగింది. అట్లనే వ్యాక్సినేషన్ కూడా, ర్యాబీస్కి సంబంధించిన వ్యాక్సినేషన్ కూడా చేస్తున్నాం. అయితే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే, ఈ డాగ్ లవర్స్ పేరుతోటి చాలామంది కొన్ని అపోహలు సృష్టించి అటు మా కోర్టుల్ని తప్పుదారు పట్టిస్తున్నారు. తర్వాత ఈ హైర్ అఫీషియల్స్ అంటే ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఉన్నటువంటి సెంట్రల్ యానిమల్ వెల్ఫేర్ బోర్డు వాళ్ళకి తప్పుడు సమాచారాలు ఇచ్చి మరి ఈ కార్యక్రమాలు సవ్యంగా జరగకూడదని అడ్డుపడుతున్నారు. మీరు ఏదైనా వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు ఏమైనా ఉంటే మాకు ఎత్తి చూపిస్తే మేము కరెక్ట్ చేసుకుంటాం. అసలు ఈ ప్రోగ్రామే జరగకూడదు, ఈ ప్రోగ్రామ్ని ఆపేసేయండి, డాగ్స్ని కష్టపెట్టకూడదు అది ఇది అని చెప్పేసి వాళ్ళ వర్షన్. అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు డాగ్స్ ఎప్పుడు కూడా పునరుత్పత్తి తగ్గించాలంటే వాటికి ఆపరేషన్ చేయాల్సిందే. చేస్తే తద్వారా వాటి పాపులేషన్ తగ్గి జనాలకు ఇబ్బంది లేని వాతావరణం క్రియేట్ చేసుకోవచ్చు. అది ప్రభుత్వం ఆలోచన. అందుకని చెప్పేసి వాళ్ళు ఎంత దూరం వెళ్తున్నారంటే, 3 రోజుల క్రితం మా ఆపరేషన్ థియేటర్ దగ్గరికి వెళ్ళి మా వర్కర్ మీద గొడవపడి అతను కాలు ఎరగొట్టారు. ఒకతను సురేష్ జాగు అని, is the very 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 problematic fellow. ఆయన కాలు ఎరగొడితే ఇప్పుడు జీజీహెచ్లో ట్రీట్మెంట్లో ఉన్నారు. అతని మీద క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేయించాము. చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటారు. డాగ్ లవర్స్కి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎవరైనా సరే ఒక మంచి ఆలోచనతోటి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ వ్యవస్థని స్ట్రెంగ్తన్ చేసుకునే విధంగా ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే ముందుకు రండి. వితౌట్ జిఎంసీ పర్మిషను అంతా కూడా వాళ్ళు డ్రోన్స్ పెట్టి అక్కడ కెమెరాల ద్వారా తీయించటము, అర్ధరాత్రి పూట వెళ్ళి అక్కడున్న వర్కర్స్ స్టాఫ్ మీద తిరగబడటం ఇవన్నీ జరుగుతున్నాయి. సో వీటి విషయంలో కొంచెం చాలా సీరియస్గానే యాక్షన్ తీసుకుంటాము.
అంటే మన దగ్గర ఈ వీధి కుక్కల నియంత్రణకు సంబంధించి ఫెసిలిటీస్ కరెక్ట్గానే ఉన్నాయా లేదా, అంటే ఈ ఆపరేషన్ థియేటర్స్ కానీ వాటికి సంబంధించి వాటిని ఉంచేందుకు అవసరం సౌకర్యాలు, వాటికి సంబంధించి వివరాలు ఏంటి అసలు?
సెంట్రల్ యానిమల్ వెల్ఫేర్ బోర్డు వాళ్ళు ఎవరైతే ఒక ఏజెన్సీని అలాట్ చేశారో వాళ్ళు జూన్ నుంచి స్టార్ట్ చేసి ఇప్పటిదాకా మొన్న జనవరి 9th వరకు వాళ్ళు ఆపరేషన్ చేశారు. బట్ అన్ఫార్చునేట్ ఏంటంటే వీళ్ళు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ని బట్టి వాళ్ళు ఇచ్చినటువంటి లైసెన్స్ను టెంపరీగా హోల్డ్ చేశారు. ఇప్పుడు అది అప్పీల్ చేసుకున్నారు. అప్పీల్ చేసుకున్న తర్వాత ఒక టీము మన దగ్గరకు వచ్చి మన ఆపరేషన్ థియేటర్స్, మనం చేస్తున్నటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా సంతృప్తి వ్యక్తం చేశారు. చేసిన తర్వాత ఏదైనా చిన్న మైనర్ కరెక్షన్స్ ఏదో చెప్పారు, అవి కూడా రెక్టిఫై చేయించాము. ఈరోజు ఒక నివేదిక డైరెక్టర్ ఆఫ్ యానిమల్ హస్బెండరీకి పంపిస్తున్నాము. అక్కడి నుంచి మరి సెంట్రల్ యానిమల్ వెల్ఫేర్ బోర్డు కూడా వెళ్తుంది. దీని తర్వాత అది మేబీ విత్ ఇన్ డేస్లోనే వాళ్ళ అప్పీల్ కూడా పాజిటివ్ వేలో కన్సిడరేషన్లో తీసుకుంటారని అనుకుంటున్నాము. వాళ్ళు వచ్చేదాకా కూడా మేము రాత్రి గౌరవ మున్సిపల్ మినిస్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు, ఉన్నతాధికారులు ఇచ్చిన ఆదేశాల మేరకు డైరెక్టర్ ఆఫ్ యానిమల్ హస్బెండరీతో మాట్లాడాము. వారు ఒక నలుగురు డాక్టర్లను డిప్లాయ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ సహాయం తీసుకొని రేపటి నుంచి మళ్ళీ ఈ యాక్టివిటీ రీస్టార్ట్ చేస్తున్నాం. అదే మాదిరిగా ఇక్కడ మనకి ఇప్పుడు ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో అక్కడ మార్నింగ్ నుంచి కూడా స్పెషల్ టీమ్స్ పెట్టి ఆ ఏరియాలో ఉన్న డాగ్స్ అన్నింటిని కూడా లిఫ్ట్ చేస్తున్నాం. లిఫ్ట్ చేసి అక్కడ మన దగ్గర ఉన్నటువంటి ఆ సెంటర్లో ప్లేస్ చేస్తాము. మా దగ్గర మైనర్ కరెక్షన్స్ ఏంటంటే ఈ కింద ప్లాట్ఫామ్ అనేది రఫ్ ప్లాట్ఫామ్ ఉంది, కొంచెం అది నీట్గా పెట్టండి. అంటే కెనాల్స్లో కుక్కల్ని ఎక్కడైతే పెడతామో అదొకటి, అది అన్నీ కరెక్ట్ చేసాం.
ఈ ఘటన నేపథ్యంలో నగర పౌరులకు ఎలాంటి అప్పీల్ చేస్తారు? ప్రత్యేకించి ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంత ఆ డాగ్స్ కూడా కొంత వైల్డ్గా బిహేవ్ చేసే అవకాశం ఉంది, వాటికి సరైన నీరు కానీ ఆహారం దొరకకపోతే. సో దీనికి సంబంధించి ప్రజలకు ఎలాంటి అప్పీల్ చేస్తారు?
ప్రజలందరికీ నేను రిక్వెస్ట్ చేసేదంటే, మీరు తిరిగేటప్పుడు ఎక్కడైనా అగ్రెసివ్గా డాగ్స్ మరి మూవ్ అవుతూ ఉంటే అన్నింటినీ ఒకే రోజు లిఫ్ట్ చేయలేం కాబట్టి పర్టికులర్గా వాటి మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి మా దృష్టికి తీసుకొస్తే, అంటే మాకు రోజు 2-3 కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. మా డాగ్ క్యాచింగ్ టీం వెళ్ళి అటెండ్ అవుతున్నారు. అయినా కూడా కొన్ని చోట్ల ఇలాంటి సంఘటనలు, చిన్న చిన్న సంఘటనలు జరిగి ఇప్పుడు బాబు ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చింది. సో ప్రజలందరూ కూడా సహకరించండి. ఇప్పుడు మనం ఎట్లా బెగ్గర్స్కి కొంతమందికి ఇవి ఇస్తాము, ఫుడ్ ఇస్తాము, వాటర్ ఇస్తూ ఉంటాము. అట్లనే వాటికి కూడా ఏదైనా అందుబాటులో ఉంటే ఒక బౌల్ పెట్టి వాటికి కొంచెం వాటరు, తర్వాత ఫుడ్ ఏదైనా మిగిలిపోతే పెడితే తద్వారా అవి లేకపోయేటప్పటికి ఏమవుతుందంటే ఆ మాంసం వాళ్ళు ఏం చేస్తారంటే సాయంత్రానికి మిగిలిపోయింది కానీ లేకపోతే వేస్ట్ మెటీరియల్ అంతా అక్కడ పక్కన డంప్ చేసి వెళ్ళిపోయేవాళ్ళు. వాటికి అలవాటు పడ్డాయి. వాటికి అలవాటు పడి ఇప్పుడు బహుశా అది దొరకనందువలన కూడా ఇంకా ఈ మాంసానికి అలవాటు పడి రక్తానికి అలవాటు పడ్డాయి కాబట్టి ఇంకా ఈ పిల్లల మీద వాటి మీద వీటి మీద తెగబడుతుంది.
ఇది వీధి కుక్కల నియంత్రణ గురించి కమిషనర్ పులి శ్రీనివాసులు చెప్తుంది. జంతు ప్రేమికుల నుంచి కూడా ఆయన సహకారం కోరుతున్నారు. ప్రజలు కూడా కొంత ఈ విషయంలో నగరపాలక సంస్థకు సహకరించాలని చెప్పేసి కూడా ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ అలీతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Guntur.